Praise Lord. దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీతో కలిసి ఈ వీడియో ద్వారా మాట్లాడడానికి దేవుడిచ్చిన అద్భుతమైన కృపను బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నా. దేవుని బిడ్డలారా, ఈ రోజున హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో మనందరికీ తెలిసిన ఒక మాటను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నా. అక్కడ వ్రాయబడుతున్నది, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను అని వ్రాయబడతా ఉంది. బైబిల్ గ్రంథం అంతటిలో కూడా వివాహ వ్యవస్థ అనే దానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత అనేది మనకి కనిపిస్తూ ఉంది. దేవుడే మొట్టమొదటి మానవుడైన ఆదాముకు జతగా హవ్వను ఏర్పాటు చేసి ఏదెను వనములో మొట్టమొదటి వివాహాన్ని దేవుడే స్వయంగా జరిగించిన వాస్తవ సంఘటన మనందరికీ కూడా తెలుసు. అంటే వివాహ వ్యవస్థ అనేది దేవుని యొక్క చిత్త ప్రకారము ఏర్పాటు చేయబడినదే. దేవుని యొక్క సంకల్ప ప్రకారము వారు ఒకరితో ఒకరు కలిసి ఎవరు కూడా ఎడబాయకుండా ఒకరి ఎడల ఒకరు ప్రేమను కలిగి నడుచుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఈ వివాహ వ్యవస్థలో ఇరువురి మధ్య కొన్ని కొన్నిసార్లు తలెత్తే కొన్ని విభేదాలను బట్టి దేవుడు జతపరిచిన వారిని ఏ నరుడు వేరు చేయకూడదు అని, అంటే వీరిద్దరి మధ్యలో మరొకరు ఎవరు కూడా ప్రవేశించడానికి వీల్లేదు, కడవరకు ఒకరితోనే కాపురము చేయాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మరి ఈ వీడియో ముఖముగా మీతో చెప్తున్న మాట, మీరు ఒకే భర్తతో కాపురము చేసే స్త్రీలుగా ఉన్నారా? మీరు ఒకే భార్యతో కాపురము చేసే పురుషులుగా ఉన్నారా? ఈ రోజున పరిశీలన చేసుకోండి. వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నది ఏంటో తెలుసా? ఈ రోజున భార్య భర్తలో మధ్యలో మరొకరికి చోటిస్తా ఉన్నారు. భార్య అక్రమ సంబంధం, భర్త అక్రమ సంబంధం. ఈ వివాహ వ్యవస్థను అంతటినీ పాడు చేస్తున్నది ఏంటో తెలుసా? అక్రమ సంబంధాలే. చూడండి, బయట లోకంలో ఎంతో మంది ఈ అక్రమ సంబంధాలను ఏర్పాటు చేసుకోవడం వలన ఎంత భయంకరమైన ఉన్మాదులుగా మారుతున్నారో తెలుసా? మీరు న్యూస్ పేపర్లో చూసినా, టీవీ ఛానల్లో చూసినా, ఫేస్బుక్లో, వాట్సాప్లో, యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాలలో చూసినా కూడా చాలా సంఘటనలు ఒళ్ళు గగుర్పుడిచేటువంటి పరిస్థితులను మనకు అందరికీ కూడా కళ్ళ కట్టినట్లుగా తెలియజేస్తా ఉన్నాయి. భర్త వేరొక స్త్రీతో అక్రమ సంబంధం ఏర్పాటు చేసుకుని భార్యను హతమార్చడం, భార్య వేరొక పురుషునితో అక్రమ సంబంధం ఏర్పాటు చేసుకుని భర్తను హతమార్చడం, వీరిద్దరూ వేరువేరుగా వేరొకరితో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఇంట్లో పిల్లలను చంపేయడం, ఎంత భయంకరమైన ఉన్మాదులుగా మారుతున్నారు ఆలోచన చెయ్యండి. నా ప్రియమైన స్నేహితులారా, నా ప్రియమైనటువంటి సహోదరీమణులారా, నా ప్రియమైన సహోదరులారా, వ్యవస్థ అనేది భూమి మీద ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఈ బంధం రానున్నదంతా కలిసి ఉండే బంధానికి చిహ్నంగా దేవుడు ఏర్పాటు చేశారు. కాబట్టి వివాహ వ్యవస్థ అనేది దేవుడు ఎంతో అత్యద్భుతంగా ఏర్పాటు చేసిన వ్యవస్థ.
దాన్ని పాడు చేసుకుంటున్నావేమో. ఈ రోజున ఈ భయంకరమైన ఫోన్స్ మన చేతుల్లోనికి వచ్చినప్పటి నుండి కూడా చాలా మంది స్త్రీలైన వారు తెలియని వ్యక్తులతో చాటింగులు చేస్తూ, ఫేస్బుక్లో వారికి మెసేజ్లు పెడుతూ, ఇన్స్టాలో వారు రీల్ పోస్ట్ చేస్తున్నప్పుడు కామెంట్స్ పెడుతుంటే ఆ కామెంట్స్కి ఉబ్బి తబ్బిబ్బైపోయి అయ్యో నాకు పెళ్ళయింది అన్న విషయాన్ని కూడా మర్చిపోయి వారితో చాటింగుల దగ్గరుండి మొదలుపెట్టి డేటింగుల వరకు వెళ్ళి ఇంట్లో భర్తను పిల్లలను కూడా విడిచిపెట్టి అలాంటి భయంకరమైన వ్యక్తులతో పాపములో పడిపోయిన సందర్భాలను చూస్తా ఉన్నాం. భర్తలు కూడా ఇలాంటి భయంకరమైన వ్యసనాలలో పడిపోయి భార్యలను కూడా కేర్ చేయకుండా ఎంతో భయంకరంగా జీవిస్తున్న పరిస్థితులు నేడు కనిపిస్తా ఉన్నాయి. జాగ్రత్త, దేవుడు ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులకు శిక్ష అనేది ఖచ్చితంగా వేసి తీరుతాడు. లేదా నువ్వు చేసే ఆ పాపమే నీకు శిక్షగా మారే పరిస్థితి రావచ్చు. బత్షెబతో దావీదు పాపము చేసినప్పుడు మనుషులెవ్వరూ చూడలేదు, కానీ పరలోకమందున్న దేవుడు దావీదును చూచి అతనికి ఒక శిక్ష వేశాడు. అతని ద్వారా దేవుని ఉగ్రతకు గురై మరణించినట్లుగా ఈ రోజున మన జీవితాల్లో మనం చేసే ఈ భయంకరమైన పాపమును బట్టి ఖచ్చితంగా శిక్ష వస్తుందేమో. జాగ్రత్త పడండి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున బయట ఉన్నవారే కాదు, క్రైస్తవ సమాజంలో ఉన్న విశ్వాసులు సహితము ఈ భయంకరమైన పాపములో పడిపోతా ఉన్నారు. భార్యలారా, మీ భర్తలను ప్రేమించుడి, మీ భర్తలకు లోబడి ఉండుడి. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, మీ భార్యల కోసం చక్కగా మీరు కష్టార్జితాన్ని సంపాదించండి, వారి కోసం మంచి క్రియలను జరిగించండి వాక్యము పదే పదే తెలియజేస్తా ఉన్నప్పటికీ కూడా ఈ రోజున చాలా మంది చేస్తున్న పాపం ఏంటో తెలుసా? భర్తకు తెలియకుండా భార్యలు, భార్యకు తెలియకుండా భర్తలు రహస్యమైన క్రియలను జరిగిస్తా ఉన్నారు. ఈ రోజున ఒక మాట, నువ్వు చేసే ఆ రహస్యమైన కార్యము నీ భర్తకు తెలియకపోవచ్చేమో, నీ భార్యకు తెలియకపోవచ్చేమో, నీ పిల్లలకు తెలియకపోవచ్చేమో, చుట్టూ ఉన్న ఏ ఒక్కరికి తెలియకపోవచ్చేమో, కానీ నిన్ను సృజించిన సృష్టికర్త అయిన దేవుడు వాటన్నిటినీ చూస్తున్నాడు. ఒక రోజున ఖచ్చితంగా నీ లెక్క తేలుస్తాడు అన్న వాస్తవాన్ని మర్చిపోవద్దు. బైబిల్లో ఒక మాట వ్రాయబడుతుంది కదా, నువ్వు ఏది విత్తుతావో అదే పంటను కోస్తావు. నీ పిల్లలు ఎదుటే వ్యభిచార పాపంలో ఉంటుంటే వారు నిన్ను చూసి అదే మార్గంలో నడుస్తారు కదా. నీ పిల్లల ముందే ఫోన్లో మాట్లాడకూడని వ్యక్తులతో అస్తమాటు మాట్లాడుతూ, నవ్వుతూ, ఈకిలిస్తూ వారి ఎదుటి నీవు ఉంటుంటే అది నీ పిల్లల మనసులో ఎంత భయంకరంగా నాటుకుంటుందో ఆలోచన చేసావా? ఇవేమీ తెలియకుండా నా ఇష్టానుసారంగా నేనుంటాను అన్నట్లుగా నీ సుఖాన్ని కోరుకుంటూ, నీ ఆనందాన్ని కోరుకుంటూ, నీకు కావలసిన ఆ భయంకరమైన వ్యసనాన్ని కోరుకుంటూ ఈ రోజున పాపములో పడిపోతున్నావు. జాగ్రత్త, ఏ రోజైనా నువ్వు ఖచ్చితంగా ప్రమాదంలో పడి తీరుతావు. ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది దేవుడు, దానిని ఒక క్రమముగా కొనసాగించాలని కోరుకున్నది దేవుడు.
ఆయన చెప్పిన క్రమముగా నీవు నడవకుండా అక్రమంగా నీవు నడుస్తుంటే, అక్రమము చేయు వారలారా నా యొద్ద నుండి పొండి అని ఆయన అంటున్నాడు. కాబట్టి జాగ్రత్త, వివాహ వ్యవస్థను జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఒకవేళ నీ భర్త త్రాగుబోతైనప్పటికీ ఆ భర్తను మార్చుకోగలిగే ఒక మంచి విశ్వాసురాలైన స్త్రీగా నీ ఉండు. నీ భార్య సరైన ప్రవర్తన కలిగిన వ్యక్తిగా లేనప్పటికీ ఆ వ్యక్తిని సరైన త్రోవలో నడిపించుకోగలిగే భర్తగా నీ ఉండు. అలా ఇద్దరు ఒకరి కోసం ఒకరు జీవించగలిగినప్పుడు దేవుని రాజ్యం మీ మధ్యన ఉంటుంది. అలా లేకుండా మా ఇష్టానుసారంగా మేము ఉంటామని భర్త మరొక స్త్రీతో, భార్య మరొక పురుషునితో అక్రమమైన సంబంధాలను పెట్టుకుని జీవితాలను పాడు చేసుకుంటే ఖచ్చితంగా దేవుని ఉగ్రత మీ మీదకు దిగి వస్తుంది అని నేరుగా ఖచ్చితంగా దేవుని వాక్యం పేరట నేను తెలియజేస్తా ఉన్నాను. సరి చేసుకోండి, అప్పగించి మంచి మార్గంలో నడవండి. దేవుడు ఖచ్చితంగా మీ యజమాని ద్వారా, మీ యజమానురాల ద్వారా ఒక సంతోషాన్ని అనుభవించగలిగే స్థితిగతులను దేవుడు ఇవ్వగలడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.